Mahabharatam ధారావాహిక ఆధ్యాత్మిక భక్తి ప్రసారాలకు మా శుభ స్వాగతం. ముందుగా దైవ ప్రార్థనతో మనం కార్యక్రమంలోకి ప్రవేశిద్దాం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచనో శంభుః భగవాన్ బాదరాయణః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ గురుభ్యో నమః. మహాభారతం ధారావాహిక ప్రసారాలకు మా శుభ స్వాగతం. ఈనాటి మన అంశం ఆది పర్వం చతుర్థాశ్వాసంలోని bhishma pratigya కథాంశమును గురించి మనం ఈరోజు ముచ్చటించుకుందాం. శంతన మహారాజు సముద్రాల వరకు వ్యాపించిన తన యొక్క భూమిని, రాజ్యమును, ప్రజలను పరిపాలిస్తూ పరిరక్షిస్తున్నాడు. కానీ అతని మనసులో నుండి గంగాదేవి దూరం కావటంతో తీవ్రమైన మనోవేదనకు లోనై ఆమె జ్ఞాపకాలలో స్మరిస్తూ ఆమె జ్ఞాపకాలలోనే జీవిస్తున్నాడు. కాలం ఇలా గడుస్తోంది. ఒకరోజు ఏ గంగానదీ తీరమున ఆ గంగాదేవి విడిచి వెళ్ళిపోయిందో అదే గంగానదీ తీరమునకు ఆమె జ్ఞాపకాలను నెమరువేసుకోవటానికి చేరుకున్నాడు ఆ శంతన మహారాజు. అక్కడ ఇసుక తిన్నెలపైన విశ్రాంతి తీసుకొనుచున్నాడు. అతడికి ఒక ఆశ్చర్యకరమైన అద్భుత దృశ్యం కనిపించింది. అవిక్రమ పరాక్రమంతుడు, దివ్య భూషాలంకృతుడు, మహాతేజోవంతుడు అయిన ఒక బాలుడిని చూచాడు. ఆ బాలుడు నదీ తీరంబులో విల్లంబులను చేబూని ధనుర్విద్యను అభ్యసిస్తున్నాడు. చూడటానికి ఎంతో ముచ్చటగా ఉన్నాడు. ఆ బాలుడిని చూసిన శంతన మహారాజు ఆశ్చర్యంతో ఆ బాలుడిని అదేకంగా చూస్తున్నాడు. బాలుడిని రాజుగారు, రాజుగారిని బాలుడు, ఇలా పరస్పరం ఒకరికొకరు చూసుకుంటున్నారు. ఇంతలోనే గంగాదేవి ప్రత్యక్షమై, శంతన మహారాజా, ఈ బాలుడు మనకు జన్మించిన 8వ సంతానమైనటువంటి అష్టవసువులలో ఉన్నటువంటి యొక్క ప్రభాసుడు.
అతడు మనకు దేవవ్రతుడిగా జన్మించినాడు అని ఆ పిల్లవాడిని చేయి పట్టుకొని మహారాజు గారి వద్దకు తీసుకువెళ్ళి, ఇదిగో ఇతడే మన 8వ కుమారుడు. చిన్నతనములోనే వ్యాస మహర్షి వద్ద వేద వేదాంగాలను అభ్యసించాడు. అలాగే దేవగురువైన బృహస్పతి వద్ద అద్భుతమైన ధర్మనీతిని అభ్యసించాడు. శుక్రుని వద్ద రాజనీతిని అభ్యసించాడు. అవిక్రమ పరాక్రమవంతుడైనటువంటి యొక్క పరశురాముని వద్ద ధనుర్విద్యను అభ్యసించాడు. సకల శాస్త్ర పారంగతుడు, వేద వేదాంగములు తెలిసినవాడు, ధనుర్విద్యలో అద్భుతమైన మహానైపుణ్యం కలిగినవాడు, నిష్ఠాగరిష్ఠుడు, నియమవ్రతుడు, నిజంగా దేవేంద్రుడంతటి పరిపాలనా దక్షత కలిగిన ఈ బాలుడు మీరు ప్రేమతో పరిగ్రహింపుడి మహారాజా అని ఆ గంగాదేవి ఆ బాలుడిని ఆ మహారాజు గారి చేతిలో పెట్టినది. అలా గంగాదేవి తన కుమారుని యొక్క పరాక్రమములను ధనుర్విద్యలను తెలియజేయడం ద్వారా అతడు నిజంగా సంతోషించాడు. ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. పుత్రోత్సాహము, పుత్రుని ఆనందంతో అతడు ఉప్పొంగిపోయాడు. అలా ఆ బాలుడిని వెంట పెట్టుకొని తన రాజ్యమునకు వెళ్ళిపోయాడు. ఇక గంగాదేవి అక్కడే అదృశ్యమైపోయింది. ఆ తండ్రి కుమారులు రాజ్యములోకి ప్రవేశించాడు. ఆ బాలుడిని తన కుమారుడిని తన రాజ్య సభలో పరిచయం చేశాడు. దేవవ్రతుణ్ణి తన రాజ్యంలో ప్రకటించాడు. తన తండ్రి గారికి ఆ బాలుడు చేదోడుగా వాదోడుగా ఉంటూ ప్రజలను, రాజ్యమును పరిశీలిస్తున్నాడు, పరిరక్షిస్తున్నాడు కూడా ఆ దేవవ్రతుడు. ఇలా కాలచక్రం భ్రమిస్తోంది. దేవవ్రతుడు దినదినం ప్రవర్ధమానమై పెరిగి పెద్దవాడయ్యాడు. ఆ శంతన మహారాజు గారు దేవవ్రతునకు యువరాజ్య పట్టాభిషేకము గావించాడు. ఆ మహారాజు విశ్రాంతి తీసుకొనుచున్నాడు. ఒకరోజు శంతన మహారాజు గారు విహారానికై యమునా తీరమునకు వెళ్ళాడు. ఒక అపూర్వమైన సుగంధ వాసన అక్కడ వచ్చింది. ఆ వాసన వచ్చిన దిక్కునకు అతడు ప్రయాణించి చూచాడు. అతడికి ఒక అద్భుతమైన సౌందర్య రాశి కనిపించింది. ముగ్ధ మనోహరమైనటువంటిది, తామర రేకుల వంటి కన్నులు కలిగినది. మనోహర సౌందర్య రాశిని చూచి ఒక దివి నుండి భువికేగిన ఒక దేవకన్యలా ఉన్నది. ఆమె చిరునవ్వుతో కూడిన ఆమె ముఖాన్ని, ఆ ముఖకాంతిని, ఆ శృంగార హావభావాలను, ఆమె చూపులను అలా చూస్తూ మన్మథ బాణములు ఆ రాజుగారి మనస్సున గుచ్చుకుంటున్నవి. మదన మోహితుడై, కామమోహితుడై అనురాగముతో చిరునవ్వుతో ఆమెను ఇలా పలకరించాడు.
ఇంతటి గొప్ప సౌందర్య రాశివి ఈ యమునా నదీ తీరమున పడవ నడుపుకుంటూ జీవనము సాగించుట నాకు ఔచిత్యముగా తోచటం లేదు. నేను శంతన మహారాజును, నీవు అంగీకరిస్తే నిన్ను నేను వివాహము చేసుకొనెదను. అప్పుడు ఆ కన్యక మంద మనోజ్ఞహాస ముఖమండలం నెత్తి అన్నాడు. అంటే ఒక్కసారి ఇలా చూచింది, ఒక కంటితో, చిరునవ్వుతో, సిగ్గుతో ఇంద్రుని పోలిన ఆ మహారాజు గారిని తల పైకెత్తి ఒక్కసారి చూచి ఇలా అంటుంది, నేను దాసరాజు కూతురుని, నేను తండ్రి చాటు బిడ్డను, మా తండ్రి గారికి సహాయంగా ఈ నదిలో పడవ నడుపుకుంటాను. నేను కేవలం తండ్రి మాటను జవతాటను, తండ్రి చాటు బిడ్డను. మీ కోరికను మా తండ్రి గారితో విన్నవించండి మహారాజా అన్నది. వెంటనే ఆ మహారాజు గారు దాసరాజు గారి దగ్గరికి వెళ్ళి తన అభిప్రాయమును తెలియజేస్తాడు. మీతో వివాహము చేయుటకు నాకు ఏ అభ్యంతరము లేదు మహారాజా, కానీ నాది ఒక చిన్న మనవి. భూపాల నీకు కోమలి వలన పుట్టిన సుతుడు నీ పరోక్షంబైన రాజు కావలెను. అప్పుడు ఆ మహారాజు గారు తన జ్యేష్ఠపుత్రుడు దేవవ్రతుడు ఉండగా ఈమెకు పుట్టిన సంతానం రాజ్యాధికారం అది సాధ్యము కాదని భావించి తలచి తన కోరికను తన మనస్సులోనే నిలుపుకొని ఇంకా ఏదైనా ఒక కోరిక కోనమనను. అప్పుడు ఆ దాసరాజు ఈ రాజ్యాధికార కోరిక తప్ప మరొక ఏ కోరిక లేదని ఆ విషయాన్ని చెప్పితే, మీరు అంగీకరిస్తే నా కుమార్తెను మీకు ఇచ్చి వివాహం చేస్తాను, అందుకు అంగీకరిస్తేనే కానీ నాకు మరో కోరిక లేదనగానే ఈ విషయంలో నేను మీకు సహకరించలేను అని స్పష్టంగా తెలియజేసి రాజ్యానికి వెళ్ళిపోయాడు. దాసరాజు తిరిగి అలా శంతన మహారాజు అతని మనస్సంతా ఆ కన్యకపైనే ఉంది. అతడు చూచినటువంటి యొక్క ముగ్ధ మనోహర ఆ సౌందర్య రాశి యొక్క ఆమె రూపం కన్నుల్లో కనిపిస్తుంది. మనస్సులో నిరంతరం పులకించుతున్నాడు. ఈ విధంగా ప్రతి క్షణం అనుక్షణం మనోవేదనకు గురి అయి బాధపడుతున్నదని చూచి అతడి కుమారుడైన గాంగేయుడు దేవవ్రతుడు మంత్రి ద్వారా తన తండ్రికి కలిగినటువంటి యొక్క మనోవేదను తెలుసుకొని వెంటనే దాసరాజు వద్దకు వెళతాడు. తన తండ్రి ఆనందం కోసం పితృభక్తి కలిగిన వాడి తాను ఆజన్మాంతముగా బ్రహ్మచర్య వ్రతమును చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఇక నేను బ్రహ్మచర్య వ్రతం చేయటం ద్వారా నాకు సంతానము కలిగే అవకాశము లేదు. రేపు నీ బిడ్డకు, నీ దౌహిత్రుడికి రాజ్యాధికారం ఉంటుంది, ఇదే నా ప్రతిజ్ఞ అని ప్రతిజ్ఞను చేశాడు, దాసరాజుకు తెలియజేశాడు. అప్పుడు ఆ దాసరాజు అంగీకరించి ఆ కన్యకతో తన తండ్రికి వివాహము గావించాడు. ఇంతటి గొప్ప బ్రహ్మచర్య వ్రతాన్ని పితృవాక్య పరిపాలకుడైనటువంటి వాడు తన కుమారుని చూచి అభినందించి ఆఘ్రాణించి ఒక్కసారి దగ్గరకు తీసుకొని అక్కున చేర్చుకొని, శంతన మహారాజు, నీకు విలువిద్యలో ఎవ్వరూ కూడా నీవు ధనుస్సును చేపడితే నిన్ను ఎదిరించే వీరుడు లేకుండా నీకు అనుగ్రహిస్తున్నాను. అట్లే కాదు, నీవు కోరుకున్నప్పుడే స్వచ్ఛంద మరణం వస్తుంది, కానీ అంతవరకు నీవు మరణించవు, స్వచ్ఛంద మరణాన్ని అనుగ్రహిస్తున్నాను అని ఆ తండ్రి యొక్క ఆశీర్వాదాన్ని, అనుగ్రహాన్ని పొందాడు. తన తండ్రి సుఖం కోసం, తండ్రి ఆనందం కోసం అతడు ఆచంద్రార్కము కీర్తి శిఖరాలను అధిరోహించాడు. అదే దేవవ్రతుడు, అదే గాంగేయుడు, అదే భీష్ముడు. దాన్నే మనం భీష్మ ప్రతిజ్ఞగా ఆ చంద్రార్కం నిన్ను కీర్తిస్తారు అని తెలియజేశాడు శంతన మహారాజు. ఇంతటి గొప్ప చరిత్ర కలిగిన ఈ భీష్ముడు మరో అంశంతో మరో భాగంలో మళ్ళీ మనం కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ధన్యవాదములు.